అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలోకి వచ్చేసరికి పచ్చిరొయ్యలు చుక్కకూర కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇక నేనైతే ముందుగా నూనెలో కొంచెం మిరియాలు, సాజీరా, కరివేపాకు అయితే వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత అప్పుడు ఇలా కొంచెం ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకుని వేయించుకున్నాను. ఆ వీడియో స్కిప్ అయిందండి, మిస్ అయింది, ఏమనుకోవద్దు, యాడ్ చేయడానికి రాలేదు. ఇక ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలా మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే పడుతుంది. వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక కొంచెం పసుపు వేసుకున్నాక మనకి మెయిన్ రొయ్యలండి, కూర కాంబినేషను రొయ్యలు ఎంత ఫ్రెష్గా దొరికితే అంత బాగుంటుందండి కర్రీ. ఇక మనకి సిటీలో అంత అవైలబుల్గా ఉండదు కదండి ఎప్పుడు కావాలంటే అప్పుడు. కాబట్టి ఇలా స్టోర్ చేసుకున్న రొయ్యలని అయితే నేను 1.5 అవర్ ముందు తీసి పక్కన పెట్టుకొని అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. ఇక ఇవి స్టోర్ చేసుకునే విధానాన్ని కూడా ఛానల్లో పెట్టానండి, ఒకసారి అయితే చూసేయండి. ఇక తర్వాత వచ్చేసరికి ఒక 15 నిమిషాలు ఇలా మూత పెట్టి ఉంచితే కనుక మనకి అందులో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోయి మనకి ఆల్మోస్ట్ రొయ్య ఇక్కడే ఉడికిపోతుందండి. చూసారా, ఆ విధంగా రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఇక ఇలా ఇందులో ఉడికిన తర్వాత మనకి ఇప్పుడు ఈ స్టేజీలో ఏదైతే కారం వేసుకోవాలో ఆ కారాన్ని కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే రొయ్యలు కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి మనం వేసుకునే చుక్కకూర ఏదైతే ఉందో అది కొంచెం పుల్లగా ఉంటుంది కదా, మన గోంగూరలాగే ఉంటుందండి ఇంచుమించు అది కూడాను. ఇక ఆ పులుపు కాంబినేషన్కి సరిపడా కారం వేసుకోకపోతే కర్రీ బాగోదండి, కంపల్సరీ కారం ఎక్కువగానే పడుతుంది. ఇక తర్వాత ఇలా ఆ కారం కూడా పట్టేటట్టుగా ఒక 5 నిమిషాల పాటు మగ్గనిస్తే కనుక రొయ్యకి చక్కగా కారం ఉప్పులు అన్నీ పట్టేస్తాయి. ఇప్పుడు ఈ స్టేజీలో కనుక మనం చుక్కకూర ఏదైతే తరిగి పెట్టుకున్నామో అది యాడ్ చేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. మీరు ముందుగా కావాలంటే ఉల్లిపాయ ముక్కలు వేగినప్పుడు వేసుకోవచ్చండి. నాకైతే నేను ఇలా మధ్యలో వేయడం నాకు ఇష్టం. కారం కారంగా కొంచెం పచ్చిమిరపకాయ ఫ్లేవర్ అనేది తగులుతూ ఉంటుందండి. బాగా ఉడికిపోయి వేగిపోయి అంటే అంత ఇష్టపడం కాబట్టి కొంచెం అలా వేసుకున్నాను. మీకు నచ్చితే కనుక వేసుకోవచ్చు. మూత పెట్టి 5 నిమిషాలు ఉంచిన తర్వాత చూసారా ఎంత చక్కగా మగ్గిందో ఈ కర్రీ అనేది. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసేసుకోవచ్చండి. ఇంకా ఆ వాటర్ వేసుకున్న తర్వాత మనకి ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనేనండి, ఎక్కువసేపు హైలో పెట్టేసి ఏం ఉడకబెట్టకూడదు కూరలను ఎప్పుడు కూడాను. మీడియంలో సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు ఇందులో కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకి ఈ చుక్కకూర అనేది పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుకు సరిపడా కొంచెం మెంతి పొడి వేస్తే చాలా బాగుంటుందండి. లైట్గా కొంచెం గరం మసాలా, మరి నాన్ వెజ్ కాబట్టి మనకి ఆ నీసు వాసన ఉంటుంది కదా, నాన్ వెజ్కి కంపల్సరీ గరం మసాలా వేయాలి కదండి, అదైతే కొంచెం వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఇంకా ఈ కర్రీ చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా చక్కగా వెరైటీగా పెట్టచ్చు కూడా. కలుపు కూరల్లో ఎక్కువగా వండుకోవడం వల్ల కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదండి, నాన్ వెజ్ని యాస్టీజ్గా వండకుండా కూడా.
ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. Thank you for watching అండి. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మరి బాయ్ అండి.